ఓకే, సో నేను డెవలప్మెంట్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. శంకర్పల్లి అసలు ఏంటి, శంకర్పల్లిలో ఏం జరగబోతుంది, ఇక్కడ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి క్వశ్చన్స్ కదా. సో మనం ఉన్న ఏరియా వచ్చేసి మెహతాబ్ ఖాన్ కూడా ఎల్లకొండ అని, ఎల్లకొండ విలేజ్ అనేది మనకు 1.5 కిలోమీటర్ ఉంది ఇక్కడ నుండి. మన సైట్ పక్క నుంచి కమాన్ ఉంది, ఆ కమాన్ నుంచి డైరెక్ట్గా వెళ్తే 1.5 కిలోమీటర్లో ఎల్లకొండ విలేజ్ ఉంది, టువర్డ్స్ చేవెళ్ళ రోడ్. ఇక్కడ నుంచి చేవెళ్ళ 18 కిలోమీటర్స్ ఉంది మన పక్క రోడ్ నుంచి వెళ్తే. ఓకే, తర్వాత మెహతాబ్ ఖాన్ గూడకి జంక్షన్ అంటారు దాన్ని, అక్కడ నుండి ఇక్కడికి 1 కిలోమీటర్ ఉందండి. ఓకే, ఈ మెహతాబ్ ఖాన్ గూడ దగ్గర ఫుల్ హాట్ హాట్ బిజినెస్ జరుగుతుంది, realestate. చాలా చాలా పెద్ద పెద్ద కంపెనీస్ కూడా వెంచర్స్ చేస్తున్నారు ఇక్కడ. శంకర్పల్లి తర్వాత ఇంకంతా కూడా కన్జర్వేషన్ జోన్ ఉంది. శంకర్పల్లి ఎండింగ్ నుంచి లక్ష్మీరెడ్డి గూడెం వరకు మొత్తం కూడా కన్జర్వేషన్ జోన్ ఉంది. అక్కడ ఎటువంటి డెవలప్మెంట్ రాదు. సో మిగతాదంతా డెవలప్మెంట్ జరిగేదంతా ఇదే ఏరియాలో. సో అదే ఏరియాలో ఇప్పుడు మనం ఉన్నాము, రైట్. సో ఈ వెంచర్ వచ్చేసి 14 ఎకర్స్. ఈ 14 ఎకర్స్లో 160 ప్లాట్స్ పెట్టాము. ఈ రోజు వరకు 110 plots with in 2.5 మంత్స్లో మనం క్లోజ్ చేసాము. ఇంకా 50 ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఓకేనా, రైట్. సో ఇక్కడ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారని అడిగితే because of రెండు అండి. ఒకటి IT. మీరు ఏదైతే కోకాపేట్ కొల్లూరు దగ్గర చూసారు కదా, ఓకే, అది నార్సింగ్ కానీ నానక్రామ్ కూడా కానీ ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ అనుకోండి, అదంతా because of ఐటీతోనే అంత వాస్ట్ డెవలప్మెంట్ వచ్చింది, ర్యాపిడ్ డెవలప్మెంట్ వచ్చింది. ఇక్కడ కూడా down the line from today 5 years వేసుకోండి, అంతే డెవలప్మెంట్ రాబోతుంది. అది గోల్డెన్ ట్రయాంగిల్ 1 అని చెప్తున్నారు, ఇది గోల్డెన్ ట్రయాంగిల్ 2 అని చెప్తున్నారు. గోల్డెన్ ట్రయాంగిల్ 1 అంటే ఏంటి? ఓకే, పాటి, కర్దనూర్, నందిగామ, తర్వాత శంకర్పల్లి, మోకిలా, తర్వాత నెక్స్ట్ వట్టినాగులపల్లి, ఖానాపూర్ అండ్ కోకాపేట్, కొల్లూరు, ఇదంతా కూడా ఏరియా గోల్డెన్ ట్రయాంగిల్ 1. సో అక్కడ ఈ రోజు ఒక acre value 65 CR and above ఉందండి. ఓకే, అదే పర్ స్క్వేర్ యార్డ్ అయితే మినిమం సే మినిమం అంటే ఒక 35,000 నుంచి 1,30,000 వరకు ఉందండి. ఓకే, ఏ ఏరియాలోనే ముట్టినా సరే మీరు. ఓకే, సో అలాంటి ఏరియా గోల్డెన్ ట్రయాంగిల్ 1. ఈ రోజు అక్కడ ఇన్వెస్టర్ ఎంట్రీ అయిపోయింది. అంటే ఇన్వెస్టర్స్ అంటే కొన్ని ఫ్రూట్స్ ని ఎంజాయ్ చేయాలి, వాళ్ళని ఇన్వెస్టర్స్ అంటారు. సో ఈ రోజు మరి గోల్డెన్ ట్రయాంగిల్ 1 లో ఎవరు కొంటారు అంటే ఎండ్ యూజర్ కొంటాడు. ఎవరైతే కంపల్సరీ నేను కన్స్ట్రక్షన్ చేసుకుంటాను అనేవాడు మాత్రమే కొంటాడు. ఇన్వెస్టర్స్ అందరు ఎక్కడికి వస్తున్నారంటే వెస్ట్ జోన్ లో టువర్డ్స్ శంకర్పల్లి ఇక్కడికి వచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈ మెహతాబ్ ఖాన్ కూడా ఈ గోల్డెన్ ట్రయాంగిల్ 2 అంటున్నారు. మెహతాబ్ ఖాన్ కూడా మోమిన్పేట్, ఎన్కతల్లా, నవాపేట్, ఇదంతా కూడా గోల్డెన్ ట్రయాంగిల్ 2. ఈ గోల్డెన్ ట్రయాంగిల్ 2లో ఎంత లేదన్నా ఒక 14,000 నుంచి పర్ స్క్వేర్ యార్డ్ పెడితే 25,000 వరకు, 28,000 వరకు కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు per square yard. Different different projects లో చెప్తున్నాను, అంటే ఇంచుమించుగా మీకు రేట్ అటు ఇటు అవ్వచ్చు. ఓకే, సో అలాంటి ఏరియా ఇది. ఈ ఏరియాకి మరి కోకాపేట ఎంత దూరం ఉందంటే 30 కిలోమీటర్స్ ఉంది. 30 kilometers not a big deal. Okay, ఈ రోజులలో హైదరాబాద్ లో ఒకప్పుడు 10 కిలోమీటర్ అంటే వామ్మో 10 కిలోమీటర్లు అన్నారు, తర్వాత అది కాస్త 15 కిలోమీటర్ అయింది, తర్వాత 20 అయింది, తర్వాత 30 అయింది, అవునా కాదా? సో ఈ 30 కిలోమీటర్లు మనం ఉన్నాం మరి హైటెక్ సిటీకి దగ్గర, చాలా దగ్గరగా ఉన్నాము. తర్వాత ఈ మెహతాబ్ ఖాన్ కూడా సర్కిల్ ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో అంటే ఒక 6 ఇయర్ తర్వాత నేను చెప్పేది, ఈ రోజు నుంచి 6 ఇయర్స్ LB Nagar cross roads, Miyapur cross roads, Uppal cross roads ఎంతైతే ఒక స్కోప్ వచ్చిందో అలాంటి స్కోప్ ఈ మేతాబ్ ఖాన్ కూడా సర్కిల్కి రాబోతుంది. అంటే మీరు అనుకోవచ్చు ఇంత హైప్ క్రియేట్ చేసి చెప్తున్నారంటే, లేదండి, నేనేం హైప్ క్రియేట్ చేస్తలేను, నేను వాస్తవాలు చెప్తున్నాను. ఓకే, నేను రేపే అవుతుందని చెప్పట్లేదు. ఓకే, ఎవరో చెప్తున్నారంట ఏంటి ఇది నెక్స్ట్ ఇంకో ప్యారడైజ్ అని చెప్తున్నారంట. ఓకే, అలా నేను చెప్పట్లేదు. 6 years of time అని చెప్తున్నాను. 6 years of time తర్వాత ఎందుకని అడిగితే 15 కిలోమీటర్స్ లో సంగారెడ్డి వెళ్తున్నాము, నేషనల్ హైవే కనెక్ట్ అవుతున్నాము, 6 లేన్ రోడ్ అవుతుంది అది Mumbai highway with the budget of 1400 crores తో పెడుతున్నారు. అది జూన్ లో వర్క్ స్టార్ట్ అవుతుంది, 2023 జూన్ లో. ఓకే, 15 కిలోమీటర్స్ లో మనం హైవేకి దగ్గర ఉన్నాం, నేషనల్ హైవేకి. అండ్ 18 కిలోమీటర్స్ లో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కనెక్ట్ అవుతున్నాం. ఇంకొకటి అది వచ్చేసి Vikarabad, Sangareddy district head quarter. And తర్వాత మీకు వికారాబాద్ కూడా district head quarter. 10 kilometres back వెళ్తే శంకర్పల్లి, మళ్ళీ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కనెక్ట్ అవుతున్నాం. అంటే మూడు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ మధ్యలో మన సైట్ ఉంటుంది, రైట్? సో IT గురించి మీకు అర్థమైంది. శంకర్పల్లిలో కూడా 100 ఎకర్స్ లో IT SEZ వస్తుంది. ఓకే, తర్వాత నెక్స్ట్ ఎడ్యుకేషనల్ హబ్ అంటున్నారు ఈ ఏరియాని. ఎందుకనంటే ఇక్కడ టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ అన్ని కూడా in and around 25 to 30 kilometres distance లో ఉన్నాయి. లైక్ మీకు వోక్సెన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ కావచ్చు, ICFAI university Mokila 20 kilometres, IIT Hyderabad 25 kilometres, okay, GITAM university Isnapur 28 kilometres. తర్వాత సిబిఐటి, ఎంజిఐటి కూడా top most institutions in Telangana, అవునా? సో ఇవన్నీ కూడా మనకు దగ్గరలో ఉన్నాయి. అందుకే ఎడ్యుకేషన్. అండ్ ఇంకా ఫ్యూచర్లో ఏంటంటే ఇక్కడ మమతా మెడికల్ కాలేజ్ వస్తుంది. ఓకే, ఒక 100 ఎకర్స్ ల్యాండ్ తీసుకొని పెట్టున్నారు. ఎవరంటే మన పువ్వాడ అజయ్ గారు, like transport minister of Telangana and KTR గారు ఇద్దరు కలిసి ఒక 100 ఎకర్స్ తీసుకున్నారు. సో దాంట్లో ఒక మెడికల్ కాలేజ్ ఒకటి ప్రపోజల్ పెట్టాలని చూస్తున్నారు, రైట్? సో అండ్ ఇది ఒక్కటే కాదు, ఇంకా ఇక్కడ ఈ ఏరియాలో చాలా స్కోప్ ఉంది, development scopes. Out side development గురించి మాట్లాడితే ఫినిక్స్ వాళ్ళు, మేఫేర్ వాళ్ళు, తర్వాత Apollo hospitals and actors like Mahesh Babu, వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు 200 ఎకరాల నుంచి 1000 ఎకరాలు తీసి పెట్టుకున్నారు. ఫినిక్స్ వాడు ఒక్కడే 1000 ఎకర్స్ తీసుకున్నాడు. 1000 ఎకర్స్ లో 1000 స్క్వేర్ యార్డ్స్ లో ఒక విల్లా ప్లాన్ చేస్తున్నాడు with special amenities to the customer. అలా ప్లాన్ చేస్తున్నాడు. ఈ ఏరియాలో ఆల్రెడీ 2 విల్లా ప్రాజెక్ట్స్ స్టార్ట్ అయ్యాయి. ఆ విల్లా ప్రాజెక్ట్స్ వచ్చేసి లీన్ వ్యాలీ, పూజిత లీన్ వ్యాలీ ఒకటి, తర్వాత రిధిరాజ్ అని, ఈ 2 ప్రాజెక్టులు స్టార్ట్ అయినాయి. విల్లాస్ కడుతున్నారు అక్కడ. ఒక విల్లా కాస్ట్ వచ్చేసి 1.5 CR చెప్తున్నారు ఈ రోజు ప్రజెంట్ టుడే. అంటే అది ఇంకా కంప్లీట్ కాలేదు, కంప్లీట్ అయ్యేసరికి 3 CR అమ్ముతారు. మోకిలలో ఈ రోజు ఒక విల్లా వచ్చేసి మినిమం 3 CR to 6 CR అమ్ముతున్నారు మాక్సిమం విల్లా. సో అలాంటి ఏరియాలో మనం ఉన్నామండి. ఓకే, తర్వాత సైట్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు మీకు బయట అర్థమైంది కదా. సో డెవలప్మెంట్స్ అన్ని కూడా లైక్ ఇక్కడ హ్యుండై వాళ్ళది మ్యానుఫ్యాక్చరింగ్ కార్ యూనిట్ వస్తుంది. ఇంకా ఇక్కడ దగ్గరలో ఒక 7 కిలోమీటర్స్ వెనకతల దగ్గర రీజనల్ రింగ్ రోడ్ ఒకటి రాబోతుంది మన నేషనల్ గవర్నమెంట్ది. ఓకే, మనకు సైట్ నుంచి 3 కిలోమీటర్స్ దూరంగా ఉంటుందండి. మనం లోపల ఉంటాం, అది బయట ఉంటుంది. ఓకే, సో ఇదంతా కూడా outside development of the venture. Okay, ఇంకా చెప్పాలంటే మనకు సైట్ వెనకాల రైల్వే స్టేషన్ ఉంది, గుల్లాగూడ 3 కిలోమీటర్స్ డిస్టెన్స్. ఓకే, ఇది వచ్చేసి మనకు శంకర్పల్లి నుంచి ముంబై ట్రాక్ అండి. ఇప్పుడు ఏదైతే ఒకటి ఇండియన్ గవర్నమెంట్ రైల్వేస్ లో ఒకటి ప్రపోజ్ చేశారు, ముంబై నుంచి హైదరాబాద్ కి బుల్లెట్ ట్రైన్ ప్రపోజ్ చేశారు, రైట్? ఆ ట్రైన్ అనేది మన సైట్ వెనుక నుంచి వెళ్తుంది.
Okay, so first stop Vikarabad, 11 stops ఇచ్చాడు ట్రైన్ కి. First stop Vikarabad, 18 kilometers from site. Okay, so ఇదంతా కూడా ఫ్యూచర్ ఆప్టిమిస్టిక్ గురించి ఆలోచించిన వాళ్ళకి అర్థమవుతుంది, వేరే వాళ్ళకి అర్థం కాదు, రైట్? నెక్స్ట్ వచ్చేసి మన సైట్ లో మనం ఏం చేస్తున్నాం? ఓకే, ఇన్సైడ్ గా మనం డెవలప్మెంట్ చేయాలంటే సార్, ఇది DTCP and RERA approved site ఇది. ఓకే, 14 acres venture. తర్వాత ఇందులో మీకు సీసీ రోడ్స్ ఇస్తున్నాం అన్ని కూడా. తర్వాత టూ సైడ్ డ్రైనేజ్ లైన్ ఇస్తున్నాం, హెచ్డి పీవీసీ పైప్స్ తో ఇస్తున్నాం, సుప్రీం కంపెనీవి. ఓకే, తర్వాత టూ సైడ్ వాటర్ లైన్ ఇస్తున్నాము. ప్రతి ఒక్క ప్లాట్ కి వాటర్ సప్లై ఉంటుంది ఓహెచ్డి నుండి. 1,50,000 litres capacity OHD ఇస్తున్నాము. ఓకే, తర్వాత టీ హోమ్స్ లోనే ఫర్ the first time మేము అండర్ లైన్ ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాం. ఓకే, తర్వాత సీసీ ఫుటేజ్ ఉంటుంది. ఒక సెక్యూరిటీ గార్డ్ని పెడుతున్నాం ఇక్కడ, లైక్ సైట్ ని చూసుకోవడానికి. 8 ఇయర్స్ మెయింటెనెన్స్ ఇస్తున్నాం ఆ సైట్ కి. ఓకే, ఇదంతా కూడా కస్టమర్స్ కి బెనిఫిట్స్ అండి మనం ఇచ్చేటివి. తర్వాత పార్క్స్ ని మీరు ఆల్రెడీ చూస్తున్నారు, ఎంత బ్యూటిఫుల్ గా మేము డిజైన్ చేస్తున్నాం. ఓకే, ఇది షెడ్ కావచ్చు, తర్వాత ఇది కమ్యూనిటీ హాల్ లాగా ఉపయోగపడుతుంది రేపటి రోజుల్లో రెసిడెంట్స్ కి. ఓకే, పార్క్స్ కి ప్లే ఏరియా కానీ, లైక్ ఒక ప్లాంటేషన్ కానీ, అవెన్యూ ప్లాంటేషన్ వచ్చేసి ఒక వర్త్ ఆఫ్ 50 lakhs పెట్టి ప్లాంటేషన్ పెడుతున్నాం అండి. ఓకే, సో ఇలా 50 lakhs పెట్టి అలా వదిలేయడానికి లేదు కాబట్టి 8 ఇయర్స్ ఆఫ్ మెయింటెనెన్స్ ఇస్తున్నాం. ఓకే, సో ఇదండి వెంచర్ గురించి మొత్తం డెవలప్మెంట్స్. ఇప్పుడు చెప్పాలి, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, చేయరాదు?
చేయొచ్చు సార్. కాకపోతే ఈ 8 ఇయర్స్ మెయింటెనెన్స్ అనేది డాక్యుమెంట్లో మెన్షన్ చేస్తారు.
డాక్యుమెంట్లు ఏం మెన్షన్ చేయరండి, చెప్తాం. ఓకే.